ఈరోజు ఏమండి, మనము ఊపిరిండి బ్రతుకుతూ ఇదిగో చెల్లిస్తున్నామంటే మన గొప్పతనం కాదండి. మనకంటే గొప్పవారు ఎందరో ఉన్నారు, కానీ ఈ సమయానికి ఇప్పుడు ప్రాణంతో లేరు. మనకంటే ఈ లోకంలో బ్రతకడానికి చాలా అర్హతలు ఉన్నాయి, ఆస్తిపాస్తులు ఉన్నాయి, అందచందాలు ఉన్నాయి, ఇంకా లోకంలో బ్రతకడానికి అనేక విధాలైనటువంటి అర్హతలు ఉన్నాయి. అయినప్పటికీ ప్రాణంతో లేరు. కాబట్టి ప్రియులారా, మనం ఈ రోజు ప్రాణంతో ఉన్నామంటే, ఇదిగో ఆయుష్కాలాన్ని ఇచ్చాడంటే దేవుడు మనకే, మనం ఏం చేయాలండి? కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి. దేవుడని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికే దేవుడా? లేదంటే ఎన్ని లోకాలకి దేవుడైనా? ఎన్ని లోకాల వారు ఆయన ముందు మరి మోకాళ్ళు వేసి మరి ఆయన ముందు నాలుకతో ఆయన స్తుతిస్తున్నారు అంటే, ప్రియమైన వార్లారా, మూడు లోకాలలో కనబడుతున్నారు. ఆయనకు మోకరించేవారు మూడు లోకాలలో కనబడుతున్నారు. పైన ఉన్నటువంటి పరలోకమంతా కూడా ఆయన చిత్తానుసారంగా జరుగుతుంది. ప్రతి వారు కూడా ఏం చేస్తున్నారండి? అక్కడ దేవుణ్ణి స్తుతిస్తున్నారు. అలాగే ప్రియులారా, మరి రెండవదిగా మనం చూసుకున్నట్లయితే, ఇదిగో భూమి మీద ఉన్నటువంటి వారందరూ కూడా ఏం చేయాలని ఉన్నదండి ఆయన ఆశ? ప్రతి వారు కూడా యేసుక్రీస్తు ప్రభువారు దేవుడని ఒప్పుకోవాలి. ఎందుకు ఒప్పుకోవాలి యేసుక్రీస్తు ప్రభువారినే దేవుడని? ఏంటి ఆయనలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి? ప్రతి వారు ఎవరటండి? ప్రతి వారు, అక్కడ కులమని కానీ, ఏమండి, లేదంటే ప్రాంతం అని కానీ, లేదంటే కలర్ అని కానీ, లేదంటే భాష అని కానీ, లేదంటే ఇంకొకటి ఇంకొకటి ఏమీ భేదాలు చూపుతూ లేదండి. ప్రతి వారు కూడా యేసుక్రీస్తు ప్రభువారి దేవుడని ఒప్పుకోవాలి. ఏంటి ఆయనలో ఉన్నటువంటి టాలెంట్ ఏమిటి? ఎవ్వరూ చేయలేనిది ఈ ప్రపంచానికి యేసుక్రీస్తు ప్రభువారు చేశారు. ఎవ్వరు మరి చేయలేనటువంటి త్యాగము యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి చేశారు. ఏంటయ్యా ఆయన చేసిన త్యాగం ఏమిటంటే, ప్రియమైన వాళ్ళారా, ప్రతి వాని కొరకు, ప్రతి వాని చేసిన దోషముల కొరకు, ప్రతి వారు చేసిన పాపముల కొరకు, ప్రతి వాని చేసిన తప్పుల కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ఏమి పెట్టవలసి వచ్చిందండి? ప్రాణాన్ని పెట్టాడండి. మరి ప్రియమైన వాళ్ళారా, దేవుడు అనేవారు ఎవరైనా ఉంటే ఆయన ప్రాణం పెట్టారు. ఇంకా ఏం చేశారండి ఆయన? మరణించి మరలా మూడవ దినాన లేచి, నేను లేచానయ్యా, కావాలితే రుజువులు చూడండి, కావాలితే ఇదిగో గుర్తులు చూసుకోండి అని వాళ్ళందరికీ కూడా అనుమానం లేకుండా చేశారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువాని ఈ లోకం నమ్మాలి.
ఎందుకంటే ఆయన తప్ప ఇంకెవరు ఈ లోకానికి ప్రాణం పెట్టలేదు, ఆయన తప్ప ఈ లోకానికి ఎవరు కూడా రక్తాన్ని కార్చలేదు. కాబట్టి గొప్ప దేవుడు. అంతేకాదండి, ఈ రోజు ప్రియమైన వాళ్ళారా చూసుకోండి కావాలంటే మీరు, ఈ రోజు 4వ తారీఖు డిసెంబర్ నెల 2024 అంటే ఎవరు ఎలాంటి వారైనా, ఎంత విద్వాంసులైనా, ఎంత గొప్పవారైనా కాలాన్ని లెక్కించాలంటే ఇది క్రీస్తు శకమా క్రీస్తు పూర్వమా అని ప్రియమైన వాళ్ళారా యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి రావలసినదే, ఎలాంటి వారమని. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు అని ఏం చేయాలండి? ప్రతి వారు కూడా ఒప్పుకోవాలి. అయితే ప్రియమైన వాళ్ళారా, పరలోకంలో ఒప్పుకున్నారు, ఇదిగో భూమి మీద ఒప్పుకోవాలనే ఆశ, క్రింద ఉన్నటువంటి పాతాళంలో కూడా ప్రతి ఆత్మ కూడా దేవుణ్ణి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మంచి చేస్తే నీకు దేవుడిచ్చే స్థలానికి వెళతావు.